ఏం పేరమ్మా? నిన్న స్కూల్లోనా ప్రైవేట్? ఎక్కడ ఇంటికి తెచ్చుకుంటారు? క్యాన్ తెచ్చుకుంటారు. మీ అమ్మ వాళ్ళు ఎవరైనా నీళ్ళు ఎక్కడ తెచ్చుకుంటారు? క్యాన్ నీళ్ళు తాగడం మొదలెట్టాక అయిపోయింది.
ఇక్కడే
వాళ్ళ అబ్బాయికి ఒకరికి మీకు ఎవరికైనా అవ్వలేదు.
ఆహా, మాకేం లేదు. స్కూల్కి వెళ్ళొచ్చాడు, మూడింటికి ఇంటికి వచ్చాడు, వాంతి చేసుకున్నాడు. స్కూల్లో వాంతి అయిన విషయం చెప్పలేదు. ఒకసారి వాంతి చేసుకున్నాడు, ఒకవేళ బ్రష్ చేసుకోవటం వల్ల తగ్గింది.
ఎక్కడ తీసుకెళ్లారు?
ఇక్కడే
హాస్పిటల్
దీని దగ్గరే వాంతి తగ్గింది, విరోచనాలు తగ్గింది. పొద్దున ఒకవేళ నీరసంగా ఉంటే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్దాం నన్ను లేపేసరికి ప్రాణం పోయింది.
ఫస్ట్ ఈ అబ్బాయి లెనిన్ నగర్లో స్టార్టింగ్.
చనిపోయిన బాబు పేరు చెప్పు, తండ్రి పేరు చెప్పండి.
షేక్ అబూబకర్ సిద్దిక్. అబూబకర్ సిద్దిక్ ఇలా
ఎన్ని సంవత్సరం బాబు?
Nine years.
పిల్లలు కూడా ఉన్నారు కదా, వీళ్ళు కూడా సేమ్ వాటర్ తాగారు కదా. అంటే ఆ అబ్బాయికి ఒక్కరికి ఎందుకు వచ్చిందనేది మీ సమాచారం.
ఎక్కువ అబ్బాయి స్కూల్లో వాటరే తాగుతాడు, అసలు ఇంట్లో కూడా ఉండడు, బయటే ఆడుకుంటాడు.
స్కూల్లో తాగుతాడు, బయట కూడా ఇంటికాడ కూడా అసలు ఇంటికాడ అసలు నిలబడడు. స్కూల్ నుంచి వచ్చినా కూడా ఎమ్మటనే కొనుక్కునే డబ్బులు ఏమన్నా చూస్తే కూడా వెనక్కి వెనక్కి స్కూల్ కాడికి అయితే
చూపిస్తారు అంతా ఇక్కడే లేచింది మొదలు. ఈ అక్కడ అక్కడ నుంచి కానీ ఈ కాలం అంతా పారట్లా అక్కడ తీపిచ్చారు. నిన్న ఇవాళ రెండు రోజులు ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళందరూ వస్తున్నారని ఇప్పుడు చేశారు తప్పితే ఇప్పుడు దాకా నేను ఇక్కడికి వచ్చి ఆరేళ్ళు అవుతుంది. ఆరేళ్లలో ఒక్కనాడు కూడా వచ్చి సరిగా చేసింది లేదండి. కాలువలు తెస్తారు, వారానికి వచ్చి కాలువలు వేస్తారు, ఏ ఎత్తరు. మళ్ళీ అట్లి మట్లు అందుట్లోనే పోతున్నారు. ఇంటి ముందుకు మట్టి వస్తుంది, దోమలు వస్తున్నాయని మళ్ళీ వాటిని తీసి ఇంట్లో ఈ కాలువలోనే వేస్తున్నారు. అసలు ఏరియా పట్టించుకోవడానికి ఎవరు లేరు.
మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు కదమ్మా డైలీ.
మున్సిపాలిటీ అటువైపు వేస్తండి, ఇటున్న చెత్త అటువైపు వేస్తంటే మా వార్డు కాదు ఇది, అటువైపు వస్తారంటారు. వారానికి ఒకసారి చెత్త వాళ్ళు వస్తున్నారు. ఏ వచ్చినా ఈ చెత్త కాలంలోంచి తీస్తారు, అవి తీసి కనీసం ఎత్తుకెళ్ళని కూడా ఎత్తుకెళ్ళరు. బయట కూర్చోవాలన్నా బయట ఉండాలన్నా కనీసం వాటర్ బయట మంచినీళ్ళు పట్టుకోవాలన్నా కూడా ఇది లేదు. ఇట్లా ఇప్పుడు రెండు రోజులు బట్టి అక్కడ వాళ్ళ అబ్బాయి చనిపోయిన తర్వాత వారం బట్టి గాను ఆఫీసర్లు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారని ఇప్పుడు జల్లటమే.
అసలు చల్లటం కానీ పట్టించుకోవటం కానీ దోమల మందుకు కానీ దేనికి రావట్లే. వారం బట్టి రోజు వచ్చి తీస్తున్నారు, ఎత్తుతున్నారు. ఈ ఆరేళ్లలో ఒక్కనాడు కూడా వచ్చి చేసింది లేదు. ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు ఆ- ఆ పిల్లడు చనిపోయిన కాడ నుంచి తీస్తున్నారు. డయేరియా వచ్చిందని ఇప్పుడు అందరికీ అనౌన్స్మెంట్లు ఇస్తున్నారు. ఏ ఒక్కటి పట్టించుకోవట్లే. మున్సిపల్ వాటర్ కూడా సరిగా రావట్లే. నెల రెండు నెలల బట్టి కూడా ఏ వాటర్ రావట్లే. ఆ వాటర్ రావట్లే, ఈ బ్లూ పైపులు రావట్లే.
మరి ఎక్కడివి తాగుతున్నారు?
అందరు క్యాన్లే కొనుక్కొచ్చుకుంటున్నారు.
Can water బాగుంటున్నాయా?
Can can water నేను వాడిన అయ్యి నేను మున్సిపల్ వాటరే కాసి చల్లార్చుకొని మేము అయ్యే తాగుతాం. Can water మరి తాగే వాళ్ళకి తెలియాలి. మేము.
మరి పొద్దున పూట అరగంట, సాయంత్రం అరగంట వదిలితే బాగుండు. అట్ట వదలతా వదిలిన రోజేమో ఒక రోజే వదులుతున్నారు, వదలని రోజేమో మూడు రోజులు నాలుగు రోజులు పని పోయి మేము ఆడ తెచ్చుకుంటాం అమ్మ నీళ్ళు. నడువులు నొప్పులు పుట్టుకొని చేతల మీద నడువుల మీదే బట్టీలో పని చేసేది. ఆ నిప్పుల్లో లాక్కొని చేసుకునేటప్పటికి సరిపోతుంది. ఏడ మోసుకొచ్చుకునేది మేము? కొట్టే బోరింగ్ కూడా లేదు ఈ మధ్యలో. కొట్టకొచ్చు ఈ రెండు రోజులు బట్టే వస్తుంది, అంతకుముందు రాలేదు అసలుకి. అసలు ఎవరు కంప్లైంట్ చేస్తారు, ఎవరు చేస్తారు? ఎవరికి అందరికి బోర్లు ఉండయి. అదేమంటే బోర్లు వచ్చిన వాళ్ళు బోర్లు పట్టుకుంటున్నారు, రాని వాళ్ళ పరిస్థితేగా, మాలాంటి వాళ్ళ పరిస్థితేగా.